ఈ వీడియోలో లాలిగౌరమ్మ నోము గురించి చెప్తున్నానండి. సంక్రాంతి నోముల్లో నోముకునేది లాలిగౌరమ్మ నోము. చాలామంది అడిగారు లాలిగౌరమ్మ నోము గురించి చెప్పండి అని. ఇది వచ్చేసి గుడిలో నోముకుంటారు. గుడిలో మనకి ఉయ్యాలలు ఉంటాయి కదా, అన్ని గుళ్ళల్లో చాలా వరకు ఉయ్యాలలు దొరుకుతాయి మనకి. దానికి డెకరేట్ చేసుకొని ముందే ఆ పంతులతో మాట్లాడుకొని డెకరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంటి నుంచి మనం గౌరమ్మని చేసుకొని తీసుకొని వెళ్ళాలి. చీర, బ్లౌజు, పళ్ళు, వక్కలు, ఆకులు, పువ్వులు అన్నీ తీసుకొని గౌరమ్మని చేసుకొని కిలోంపావు గౌరమ్మ, కిలోంపావు పసుపులతో గౌరమ్మ చేసుకుంటారండి. ఒకవేళ అది పెద్దది అయిపోతుంది అనిపిస్తే మీకు ఎంత వీలైతే అంత తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ చేసుకొని మిగతా తాంబాలం కానీ తీసుకొని దాంట్లో పోసుకొని దానిపైన మనం చేసిన గౌరమ్మని పెట్టి దాన్ని మంచి చక్కగా డెకరేట్ చేసుకుని దానికి పరికిణి కట్టండి, గాజులు, బొట్టు అన్నీ పెట్టి గౌరమ్మ చక్కగా రెడీ చేసుకొని అలంకరణ చేసుకొని గుడికి తీసుకెళ్ళండి. ఇది జోడీతో నోముకుంటారు ఇద్దరు కలిసి. ఇద్దరు గౌరమ్మలు అట్లా ఉయ్యాలలో పెట్టి ఊపుతూ పాట పాడుతూ నోముకుంటారు. ఇది ఒక పద్ధతి అండి. లేదు మనకి గుడికి వెళ్ళడం వీలు అవ్వదు అని అనుకుంటే జోడీతో పాటు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కొంచెం గ్యాదర్ చేసుకొని ఇంట్లోనే మనం చిన్న ఉయ్యాలలాగా కట్టుకొని మనం అన్నీ రెడీ చేసుకొని ఇంట్లోనే మనము ఉయ్యాల ఊపుతూ ఇంట్లో కూడా మనము నోముకోవచ్చు. అలాగే మంగళహారతి కూడా ఇవ్వాలండి తప్పకుండా. ఇంట్లో చేసుకోవచ్చు, ఒకటి గుడిలో చేసుకోవచ్చు. ఇంకొక విధం ఏంటంటే నాకు జోడీ దొరకట్లేదు, ఎవరు లేరు మనకి నోముకోవడానికి, కానీ మనకు నోముకోవాలని ఉంది అని అనుకున్న వాళ్ళు మాత్రం మనకి చిన్నవి ఉయ్యాలలు దొరుకుతున్నాయండి. అవి 13 ఉయ్యాలలు తెచ్చుకొని దాంట్లో తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ చేసుకొని వీలైతే 2 గాజులు కూడా పెట్టుకొని దాంట్లో పత్తి, వత్తి, పోకలు, రూపాయి కాయిన్ అన్నీ పెట్టుకుని మనం గౌరమ్మని ఎలా పెట్టుకుంటామో అలా ప్రతి ఉయ్యాలలో గౌరమ్మని పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇంట్లో నోముకోవచ్చు. 13 గౌరమ్మలు ఇంట్లో నోముకొని ఒకటి మనం పెట్టుకొని 12 గౌరమ్మలు మనము అందరికీ పంచవచ్చు. ఇలా కూడా చేయొచ్చు. అసలు పసుపు మాత్రం కిలోంపావు పోసుకుంటారండి గౌరమ్మ చేయడానికి. అది ఎక్కువ అనిపిస్తే మీరు ఏం చేయండి అంటే చిన్న గ్లాస్ కానీ ఏదైనా చిన్న గిన్నె కానీ తీసుకొని 5 కొలతలాగా 5 గ్లాసులు పసుపు పోసుకొని అలా కూడా చేసుకోవచ్చు. అది కూడా ప్రాబ్లం లేదు. మనకి ఇంట్లో నోముకునేటప్పుడు ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం ప్యాకెట్స్లో కట్టేసి మిగతా చిన్న చిన్న గౌరమ్మ చేసి ఉయ్యాలలో పెట్టి నోముకుంటే సరిపోతుంది. మనము గుడిలో కానీ మనం పెద్ద గౌరమ్మ చేసి నోముకుంటాం కదా, అది మాత్రం పారే నీళ్ళల్లో వేయాలండి. ఇక్కడ లాలిగౌరమ్మ నోముకోవడానికి కావాల్సిన సామాన్ల లిస్ట్ ఇస్తున్నానండి, ఒకసారి చక్కగా చూసుకోండి నోముకోవాలనుకున్న వాళ్ళు. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన చీర కూడా మీకు ఒకవేళ ఇష్టం ఉంటే మీరైనా కట్టుకోవచ్చు, లేదన్నా ఎవరికైనా మీరు వాయనం కూడా ఇవ్వచ్చు. పెద్ద ముత్తైదువకి ఇవ్వాలి, మీకన్నా వయసులో పెద్దవారికి వాయనం ఇవ్వాలండి. అది విన్నారు కదా, ఇదండి లాలి గౌరమ్మ నోము. ఒకటి మనం ఇంట్లో నోముకోవచ్చు, ఒకటి గుడిలో నోముకోవచ్చు అందరితో కలిసి. ఇవి రెండు మాత్రం కంపల్సరీ జోడీ కావాలి. మనం ఇంట్లో ఒకవేళ ఎవ్వరూ లేరు అని అనుకుంటే చిన్న ఉయ్యాలలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మాత్రం జోడీ అవసరం లేదు, ఇంట్లో కూడా నోముకోవచ్చు లాలి గౌరమ్మ. మీకు ఎలా వీలైతే అలా నోముకోండి.
ఇదండి లాలి గౌరమ్మ నోము. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి రాతి మీద రత్నాల నోము, వనదేవత నోము, నవదుర్గల నోము, పచ్చదనం పారిజాతం నోము, అలాగే పారిజాతం చెట్టు కింద గొల్లభామల నోము, ఈ నోములన్నీ కూడా చెప్పబోతున్నానే. తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేయండి. మీ Sari Kathalu.